శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం హైదరాబాద్లోని ఈసీఐఎల్ ప్రాంతంలో ఈ ఆలయం ఉంది. చీర్యాల గ్రామంలో ఈ ఆలయం ఉంది. ఈ ఆలయానికి భక్తులు ఆర్టీసీ బస్సులోను సొంత వాహనాల్లోనూ కూడా ఎక్కువ మంది వస్తుంటారు. ఈ గుడి ప్రాంగణం అంతా చాలా విశాలంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ కొలంలో విష్ణుమూర్తి కొలువుదీరి ఉంటారు. ఆషాఢం సందర్భంగా ఈ ఆలయం కిటకిటలాడుతూ ఉంటుంది. ఇక్కడ కొలంలోనే తాబేళ్లు పెంచుతూ ఉంటారు. కొన్ని కొన్ని తొట్లో కూడా పెంచుతూ ఉంటారు. ఈ గుడి ఆవరణ అంతా కూడా ఆహ్లాదకరమైన వాతావరణం, ఆధ్యాత్మికత ఉట్టిపడేలా ఉంటుంది. ఈ ఆలయంలోనే అనేక ఉపాలయాలు ఉన్నాయి. అనేక దేవుని రూపాలతో కూడిన ఆలయాలు ఉన్నాయి. ముఖ్యంగా శివాలయం, ఆంజనేయ స్వామి ఆలయం మరియు నవగ్రహ మండపం, సతీ సమేత నవగ్రహ మండపం ప్రత్యేకంగా ఇందులో కొలువు తీరుంది. అలాగే ఈ ఆలయంలోని గోడలన్నీ కూడా భగవంతుని రూపాలతోటి చెక్కబడి ఉన్నాయి. చాలా విశాలంగా ఉంటుంది, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇంకా ఈ ఆలయంలోనే బంగారు మైసమ్మ ఆలయం మరియు నల్లపోచమ్మ ఆలయం కూడా ఉంది. ఆషాఢమాసం సందర్భంగా ఈ నల్లపోచమ్మ ఆలయంలోనూ బంగారు మైసమ్మ ఆలయంలోనూ ఈ బోనాలు బాగా జరుగుతూ ఉంటాయి. భక్తులు విపరీతంగా వస్తారు. ఈ ఆషాఢ మాసం అంతా కూడా చాలా సందడిగా ఉంటుంది. లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, ఈసీఐఎల్, హైదరాబాద్.